హలో అండి, నేను మీ Neeraja. Welcome back to our channel. ఈరోజు ఆలూ కర్రీ అండ్ రాగిపిండితో పూరీలు చేస్తున్నాను. ఇక్కడ ఒక కప్పు రాగిపిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి, పావు కప్పు సూజీ రవ్వ అయితే తీసుకున్నాను. మొత్తంగా ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇందులోనే కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకొని చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకుందామండి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఆవరేజ్గా ఉండేలా ఇదైతే మనం మిక్స్ చేసుకుందాము. ఇదైతే పర్ఫెక్ట్గా కలుపుకోవాలంటే అప్పుడే పూరీలు అయితే మనకు మంచిగా పొంగుతాయి. ఇక్కడ మనకు రెడీ అయిపోయింది కదా, ఇలా ఉండాలండి. మరీ గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా ఇలా ఉండాలి. ఇప్పుడు 10 నిమిషాలు మూత పెట్టుకుని సైడ్కి పెట్టేద్దాము. ఇక్కడ మరోవైపు ఆలుగడ్డ అయితే ఇలా ఉడికించుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది కూడా హాఫ్ బాయిల్ చేసుకున్నాను ఆలు. ఇక్కడ మనం కడాయి పెట్టుకొని కర్రీకి అయితే మనం ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఈ కర్రీకి పల్లీల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలాగే ఒక కప్పు ఉల్లిపాయలు సన్నగా తరిగి ఇలా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి కలర్ మారేంత వరకు. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. అలాగే ఒక బగారా ఆకు, దాల్చిన చెక్క, సాజీరా, ఒక 4-5 వెల్లుల్లిపాయలు కొద్దిగా కచ్చాపచ్చగా దంచి ఇలా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో 4-5 పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాము. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక పెద్ద సైజు టమాటా తీసుకున్నాను అండి, చాలా బాగుంటుంది ఇందులో ఇలా వేస్తే. అలాగే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకుందామండి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉడికించుకున్న ఆలు ఉంది కదండి, అది కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇందులోనే కొద్దిగా గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడరు ఇలా అన్నీ వేసుకొని మిక్స్ చేసుకుందాము. అలాగే తగినంత కారం కూడా వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ ఫ్రై అయిన తర్వాత ఇందులో తగినంత వాటర్ వేసుకుందామండి. అలాగే ఆనియన్స్లో కూడా కొద్దిగా సాల్ట్ వేసాం కదా, చూసుకొని మరింత సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే మనం ఉడికించుకుందామండి. మరోవైపు ఇక్కడ నానబెట్టుకున్న పిండి ఉంది కదండి, ఇక్కడ చూడండి పిండి ఎలా మిక్స్ చేసుకుందామో. ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ పిండిని అంతా కూడా ఇలా బాల్స్లా చుట్టుకుందాము. ఇప్పుడు ఫ్లోర్ పై కొద్దిగా పొడిపిండి వేసుకుంటూ చపాతీలు అయితే మనం రోల్ చేసుకుందాము. ఇలా ఒక్కొక్కటిగా చూడండి, ఇక్కడ పలచ కాకుండా మరీ మందంగా కాకుండా యావరేజ్ అయితే చేసుకోవాలి. అప్పుడే మనకు పూరి అనేది పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తాయండి. ఇక్కడ మనకు కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఆలు కర్రీ, వేడి వేడి కర్రీ రెడీ అయిపోయింది. ఫైనల్గా ఇలా కొత్తిమీర అయితే వేసుకొని స్టవ్ కట్ చేసుకుందామండి. మరోవైపు పూరీలకు డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ అయితే ఇక్కడ వేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా పూరీలు అయితే మనం వేసుకుందామండి.
ఇలా ఒక్కొక్కటిగా అన్ని పూరీలు వేసుకుందామండి. రాగిపిండి అయినప్పటికీ ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో చూస్తున్నారు కదా. ఇది వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఏ కర్రీలో అయినా చాలా చాలా టేస్టీగా ఉంటాయని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది.
కామెంట్ రూపంలో అయితే నాకు తెలియజేయండి ఫ్రెండ్స్.
మనకు టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇలా అన్నీ కూడా వేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇటువైపు అయితే నేను కర్రీ కూడా రెడీ మనకు రెడీ అయిపోయిందండి. కర్రీ కూడా వేడి వేడి ఆలు కర్రీ చాలా బాగుంటుందండి. మనకి పూరీలు ఆలు కర్రీతో అయినప్పటికీ చికెన్ మటన్ ఏ కర్రీ అయినా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా వీడియోలో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నగా పూరీలు ఎలా ఉన్నాయో, ఇందులోకి కాంబినేషన్ ఈ ఆలు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ట్రై చేయండి ఫ్రెండ్స్.